ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ దక్షిణామూర్తి స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ షిరిడి సాయి దేవాయ నమః. ఓం నమో శ్రీ రాఘవేంద్ర స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం సెప్టెంబర్ నెల 11వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ చవితి, బృహస్పతి వాసరే, గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:15 అయింది. భక్తుని నోట భగవద్గీత సంఖ్య 00125, అనగా ఈరోజు 125వ రోజు, అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాస యోగంలో ఈరోజు 16వ శ్లోకం నుంచి 20 శ్లోకముల వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురు. ఇప్పుడు 16వ శ్లోకం.
తత్రైవం సతి కర్తార మాత్మానం కేవలం తు యః పశ్యత్యకృత బుద్ధిత్వాం న స పశ్యతి దుర్మతి.
ఈ 16వ శ్లోకానికి తాత్పర్యం: ఈ విధంగా ఈ ఐదు కర్తృత్వాన్ని వహిస్తుండగా బుద్ధి పరిపాకం చెందనివాడు, చెడు భావాలు కలవాడు మాత్రం అంతా తానే చేస్తున్నట్లుగా అహంకారంతో సంచరిస్తాడు. ఇప్పుడు 17వ శ్లోకం.
యస్య నాహం కృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే
హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. 17వ శ్లోకానికి తాత్పర్యం, కర్తృత్వం పట్ల అహం లేనివాడు, నేనే చేస్తున్నా అనే అజ్ఞానం లేనివాడు ఈ లోకంలో అందరినీ వధించినా సరే ఆ పాపం వాడికి ఏమాత్రం అంటదు. ఇప్పుడు 18వ శ్లోకం. జ్ఞానం ధ్యేయం పరిజ్ఞాత త్రివిధా కర్మ చోదనా కరణం కర్మ కర్తేతి త్రివిధ కర్మ సంగ్రహ. 18వ శ్లోకానికి తాత్పర్యం, జ్ఞానం, ధ్యేయం, పరిజ్ఞాత అని కర్మలను ప్రోత్సాహపరిచే కారకాలు, కారణాలు మూడున్నాయి. అలాగే కర్త, కర్మ, సాధనం అని కర్మ సంగ్రహం మూడు విధాలు. ఇప్పుడు 19వ శ్లోకం. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదత ప్రోచ్యతే గుణసంఖ్యానే యథావత్ శృణు తాన్యపి. 19వ శ్లోకానికి తాత్పర్యం, జ్ఞానం, కర్మ, కర్త అనేవి త్రిగుణాల భేదాలను బట్టి మూడేసి విధాలుగా ఉన్నాయి, వాటిని విను. ఇప్పుడు ఈనాటి చివరి శ్లోకం 20వ శ్లోకం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. ఈనాటి చివరి శ్లోకం 20వ శ్లోకానికి తాత్పర్యం, నేను వేరువేరుగా కనపడే అన్ని భూతాలలోనూ అవినాశమై మార్పు లేక ఒక్కటిగా ఉండే ఆత్మను గ్రహించే జ్ఞానమే సాత్విక జ్ఞానం. వేరువేరుగా కనపడే అన్ని భూతాలలోనూ అవినాశమై మార్పు లేక ఒక్కటిగా ఉండే ఆత్మను గ్రహించే జ్ఞానమే సాత్విక జ్ఞానం. ఇంతటితో ఈనాటి భగవద్గీత పారాయణం సమాప్తం. ఓం నమో శ్రీకృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. తిరిగి రేపటి భక్తుని నోట భగవంతుని పాట కీర్తిశేషులు కాకుత్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటూ రేపు కలుసుకుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం.